మనం మూవీ గురించి ఇంకా చాలా మాట్లాడాలండి. అందుకంటే ముందు ఒక్కసారి మళ్ళీ మనం ఇందాక చార్మినార్ దగ్గరికి వెళ్ళాం కదా, ఒక్కసారి ఎన్టీఆర్ మార్గ్కి వెళదాం. అక్కడ మా ప్రతినిధి నేత్ర సిద్ధంగా ఉన్నారు. నేత్ర, ఎన్టీఆర్ మార్గ్ దగ్గర వినాయక విగ్రహాలు ఒకదాని వెంట ఒకటి ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం చూస్తాం, ఖైరతాబాద్ గణపతి నిమజ్జనం పూర్తయిన తరువాత మిగతా విగ్రహాలన్నీ కూడా తరలి వస్తూ ఉండడం. ఐదు గంటలు సమయం అయిందంటే మాత్రం ఇంకా అసలు కంటిన్యూగా అవుతూనే ఉంటాయి నిమజ్జనం. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది?
ప్రతిభ, యా ప్రస్తుతం క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర సిచ్యువేషన్ చూడొచ్చు. బట్ శ్రీ విష్ణు నన్ను క్వశ్చన్ అడుగుతారేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎందుకంటే పార్వతీ తనయుడు అంటూ ఆయన చైరా రచ్చ చెయ్యి చెయ్యి అంటూ సాంగ్ ఇరగదీసిన సంగతి మనకు తెలిసిందే.
మాట్లాడండి మీరు.
ఇప్పటికి కూడా ఆ సాంగ్ అసలు మారుమోగుతూనే ఉంటుంది. ఆయన ఇక్కడ ఉంటే సిచ్యువేషన్ అలాగే ఉంటుందేమో అని అనిపించింది.
నేత్ర, యాక్చువల్గా యాక్చువల్గా శ్రీ విష్ణునే క్వశ్చన్ అడగాలి, నేను మర్చిపోయి అడిగేసా. ఇప్పుడు శ్రీ విష్ణు అడుగుతారు. వెయిట్, శ్రీ విష్ణు అడుగుతారు.
ఓకే, అయితే శ్రీ విష్ణు అడిగితేనే చెప్తాను.
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి ఐదు లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
యా, నేత్ర గారు హలో అండి. ఆ, ఆ, ఖైరతాబాద్ హలో,
హలో.
ఎన్టీఆర్ మార్గ్,
ఎన్టీఆర్ మార్క్ దగ్గర ఖైరతాబాద్ అయిపోయిందండి ఇది.
ఖైరతాబాద్ గణపతి వన్ థర్టీకి అనుకున్న సమయానికి నిమజ్జనం అయిపోయింది.
ఓ ఓ ఓకే ఓకే ఓకే. నేత్ర గారు ఎలా ఉందండి అక్కడ లైవ్ చూస్తుంటే ఎక్స్పీరియన్స్ మీకు?
మళ్ళీ లైన్లోకి తీసుకుందాము.
Battery
మనం చూస్తున్నాం కదా, యాక్చువల్గా నిన్న వన్ థర్టీకి నిమజ్జనం అని చెప్పేసి డెడ్ లైన్ పెట్టుకున్నారు, అదే టైంకి చేశారు.
okay.
ఈసారి ఏంటి గ్రేట్నెస్ ఏంటో తెలుసా, మొత్తం అసలు కంప్లీట్గా మునిగిపోయింది హుస్సేన్ సాగర్లో ఖైరతాబాద్ గణపతి.
Oh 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 okay okay okay.
ఎప్పుడు మనకి పైకి తేలుతూ ఉంటుంది, ఏంటి పూర్తిగా మునగలేదు అని ఒక అసంతృప్తి భక్తుల్లో కూడా చూసే వాళ్ళకు ఉంటుంది.
అవును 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 అవును.
కానీ ఈసారి నీటిలో పడడమే విత్ ఇన్ టెన్ మినిట్స్లో టోటల్గా మునిగింది.
Okay okay okay.
చూసిన వాళ్ళందరూ కూడా చాలా సంతృప్తిగా ఫీల్ అయ్యారు.
Oh super super super.
మీకు అది రైట్, మనం చూస్తున్నాం కదా రైట్ సైడ్ బాక్స్లో అది ఖైరతాబాద్ గణపతి.
ఓకే okay okay okay.
చూడండి కంప్లీట్గా మునిగిపోతుంది. అలాగే పైన తేలుతున్నవి మాత్రం ఆయన మీద వేసిన పూల హారాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే కనిపించాయి. రైట్, మనం సినిమా గురించి మాట్లాడుతున్నాం కదా, స్వాగ్లో ఈ different different characters, prosthetic makeup ఎక్కడైనా యూస్ చేశారా?
వాడామండి ఈ సినిమాకి. నేను ఫస్ట్ టైం భవభూతి క్యారెక్టర్కి ఎక్కువ వాడవలసి వచ్చింది.
ఏ క్యారెక్టర్కి?
అది ఒక ఫోర్ అవర్స్ డ్యూరేషన్ అనమాట. ఆ ప్రాసెస్ రెడీ అవ్వటానికి, రిమూవ్ చేయడానికి one and half hour two hours పట్టేది.
అబ్బో,
ఒక వన్ టూ డేస్ స్టార్టింగ్లో బాగానే ఉండేది, అంటే కొత్త ఇది కదా బాగానే ఉండేది.
కొత్త కదా.
ఆ క్యారెక్టర్ మొత్తం fifty two fifty three days చేసామండి. సో మూడో రోజు నుంచి అసలు ఫిఫ్టీ డేస్ నేను ఉంటానా, ఏమై ఏమైపోతాను రా అని నిజంగా అనిపించింది.
అవును.
చిన్న చిన్న ఎఫెక్ట్స్ ఉన్నాయి తర్వాత, బట్ స్క్రీన్ మీద చూసుకున్న తర్వాత వెరీ హ్యాపీ.
ఈ స్వాగణిక వంశ సామ్రాజ్యం ఒకటి, వింధ్యామర సామ్రాజ్యం ఒకటి.
వింధ్యామర
ఏదైనా ఫ్లాష్ బ్యాక్ ఉంటుందా వీటిని మాత్రమే తీసుకోవడానికి, ఆ పేర్లు యూజ్ చేయడానికి కానీ?
ఫ్లాష్ బ్యాక్ ఉంటుందండి. ఫ్లాష్ బ్యాక్లో మనకి ఇప్పుడు మనం టూ థౌజండ్స్లో ఉన్నాం కదా, ఒక సిక్స్టీన్ హండ్రెడ్లో జరిగే ఒక స్టోరీ ఉంటుంది.
ఓకే, అంటే రియల్గా ఉన్నాయా అవి?
ఆ స్టోరీ నుంచే. లేదు లేదు లేదు, ఇది ఇది మనం పెట్టిన ఫిక్షనల్
లేదు, మనం పెట్టుకున్నవే. అందులోంచి స్వాగ్ అని చెప్పి టైటిల్ పెట్టారు, స్వాగణిక వంశం.
స్వాగ్, స్వాగణిక వంశం.
అది పలకడం కూడా మీరు చాలా డిఫరెంట్గా పలికారు, స్వాగణిక వంశం అంటారు.
స్వాగణిక స్వా స్వాగణిక వంశం. స్వాగణిక వంశానికి కూడా అర్థం ఉందండి. స్వాగణిక అంటే మనకు ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు చంద్రముఖిలో రజనీకాంత్ గారు లకలక అంట కుక్కలను పట్టుకుని వస్తారు కదా.
అవును.
సో కుక్కలని పట్టుకుని వేటకెళ్ళే రాజుల్ని అందరినీ స్వాగణిక వంశస్థులు అని అంటారు.
ఓ
ఓకే, స్వాగ్ అనేది దాని నుంచే మనం తీసుకున్నాం అనమాట.
ఓకే, రైట్ అండి.